అందరికీ నమస్కారం. పాపం ఎన్నికల దగ్గర పడే కొంది జగన్మోహన్ రెడ్డిలో భయం, బెరుకు, జంకు అన్నీ చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. అసలే మూలిగైనాక మీద తాటిపండు పడ్డట్టు అసలే పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. తలకిందులుగా తప్ప చేసినా గెలవడని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. దానికి తోడు ఇప్పుడు పక్కలో పల్లెంలా మారారు జగన్మోహన్ రెడ్డికి చెల్లెళ్ళు. అందులో ఒకరు రక్తం పంచుకు పుట్టినటువంటి ఆ షర్మిల కాగా మరొకరు బాబాయి కూతురు సునీత. వీరిరువురు కూడా రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారు. ఎస్, వీరిరువురు కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. ఈ వార్తే జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టకుండా చేస్తుంది. వాస్తవానికి వీళ్ళు రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బలం లేదు కాబట్టి. కానీ వీళ్ళు పోటీ చేసే స్థానాలే వీళ్ళకి ప్రధాన బలంగా మారింది. ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు అనేదే జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఒకరు కడప ఎంపీ అభ్యర్థిగాను మరొకరు పులివెందుల ఎమ్మెల్యే అభ్యర్థిగా అంటే శాసనసభకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ వార్తే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మింగుడు పడని వార్తగా మారింది. సునీతను కడప ఎంపీ అభ్యర్థిగాను అలాగే షర్మిలను ఆ పులివెందుల శాసనసభ్యురాలుగా అభ్యర్థిగాను పోటీ చేయించాలని చెప్పి congress హైకమాండ్ భావించినట్టుగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి సమాధి వద్ద కలుసుకుని ఆ తర్వాత వీరిరువురు కూడా ఒక రాజకీయంగా సంబంధించి ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు. దీంట్లో సూచాయిగా ఒప్ప ఒప్పందానికి వచ్చినట్టున్నారు. సునీత కూడా పోటీ చేయడానికి అంగీకారం తెలిపినట్టుగా తెలిసింది. ఎందుకంటే తాను కూడా కొంత రాజకీయ బలం కావాలని భావిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ బలంతోనే వివేకా కేసు ముందుకెళ్లకుండా అడ్డుకున్నాడు. నాకు కూడా కొంత పొలిటికల్ పవర్ ఉంటే నా తండ్రి విషయంలో నేను ఏదైనా చేయగలనన్న ఆలోచన అయితే సునీతకు ఉంది. ఈ నేపథ్యంలోనే congress పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత షర్మిల స్వయంగా సునీత వద్దకు వెళ్ళి అడగటం, దానికి సునీత కూడా సూచాయిగా అంగీకారం తెలపడంతో పాటు తనకు అత్యంత ఆత్మీయులతో చర్చ కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. ఒకవేళ పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి అనే దాని మీద చర్చ కూడా చేస్తున్నట్టు తెలిసింది. నిజంగా ఎంఏ ఎంపీ అభ్యర్థిగా సునీతను, ఎమ్మెల్యే అభ్యర్థిగా షర్మిల పోటీ చేస్తే ఎంపీ అభ్యర్థి సంగతి కాసేపు పక్కన పెట్టి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. పులివెందులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. ఎందుకంటే ఇప్పటికే బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా డ్యామేజ్ చేశాడు. గెలిచినా చావు తప్పి కన్నులొట్టబోయినట్టు గెలుస్తాడేమో అనే అనుమానం ఇప్పుడు వచ్చింది తాజాగా. అలాంటి సమయంలో షర్మిల గన పోటీ చేస్తే ఓట్లు మరిన్ని చీలతాయి. అది జగన్మోహన్ రెడ్డికి ప్రమాదం. జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఖాయమవు కారణమవుద్ది. ఖచ్చితంగా ఆల్రెడీ బీటెక్ రవి చేసిన డ్యామేజ్కు తోడు షర్మిల చేసే డ్యామేజ్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి తోడ్పడుతుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రధాన భయంగా మారింది. ఇంక ఎంపీ స్థానం కంటే కూడా ఈ పులివెందులలో షర్మిల పోటీ చేస్తానే వార్తే జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఇక ఇదే సమయంలో ఎంపీగా అవినాష్ రెడ్డి పోటీ చేస్తే అటుపక్క ఎవరు పోటీ చేసినా గెలిచిపోతారు. సునీతే కాదు, ఎవరు పోటీ చేసినా గెలుస్తారు. ఎందుకనంటే అవినాష్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత అలాంటిది. వివేక హత్య కేసులో ఎవరయ్యా నిందితుడంటే వేళ్ళన్నీ కూడా అవినాష్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి పులివెందుల కడప ప్రాంతాల్లో. కోర్టు తీర్పులు రానివ్వండి, రానివ్వకపోవండి, ఎందుకంటే వాళ్ళు బలంగా నమ్ముతున్నారు.
అసలు వచ్చే ఎన్నికల్లో అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వకూడదని భావించాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ ప్లేస్ నుంచి భారతీ రెడ్డిని పోటీ చేయించాలని జగన్మోహన్ రెడ్డి ప్లాను కడప ఎంపీగా. కానీ ఇప్పుడు సునీత పోటీ చేస్తుందనే విషయం తెలియగానే మళ్ళీ ఆ గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయింది జగన్మోహన్ రెడ్డికి. మరి భారతీ రెడ్డిని ఎలా దింపుతాడు? సునీత మీద కడపలో పూర్తి సానుభూతి ఉంది. తన తండ్రిని ఆ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి చంపారని, ఆ చంపిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తున్నాడని చెప్పి కడప పులివెందుల ప్రజలు చాలా బలంగా భావిస్తున్నారు. ఎందుకు వైసీపీ గ్రాఫ్ పడిపోయిందంటే వివేకా హత్య కేసు ప్రధానం. ఇదే సమయంలో పులివెందుల రైతులకు కానివ్వండి, కడప రైతులకు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా ఏమీ లేదు. వాళ్ళకి చినీ తోటలు ఎక్కువ పండితే ఆ గతంలో సబ్సిడీ మీద డ్రిప్ అది చంద్రబాబు గారు ఇచ్చారు, రైతులు కొంత ఎదగడానికి అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ డ్రిప్ పరికరాలు, సబ్సిడీలు అన్నీ పూర్తిగా ఎత్తేయటం, కరెంటు కూడా సక్రమంగా ఇవ్వకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి యాంటీగా ఉన్నాయి. ఒకవేళ షర్మిల గన పోటీ చేస్తే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్థానం మారాలని భావిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం. ఎందుకనంటే ఓడిపోవడం కంటే మారి వేరొక చోట నుంచి పోటీ చేయడం బెటర్ కదా అని ఆల్రెడీ ఎప్పుడో చర్చకు వచ్చింది. అయితే కొంతమంది సలహా ఏంటంటే అలా మారితే భయపడ్డావంటారు కాబట్టి రెండు స్థానాల నుంచి పోటీ చేయి, పులివెందులతో పాటు మరొక స్థానం నుంచి కూడా పోటీ చేయని చెప్పి కొంతమంది సలహా ఇచ్చారట. అలా అయినా సరే ఒక చోట ఓడిపోతే ఆ మచ్చ జీవితకాలం ఉంటుంది కదా అని మరికొంతమంది చెప్పారట. సో వెరసి జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆప్షన్ ఏంటంటే పులివెందులను వదిలేసి వేరొక ప్రాంతం నుంచి పోటీ చేయడం. ఖచ్చితంగా గెలుస్తాడు, ఏదో ఒకలాగా సౌదపు కన్నులోటపోయినట్టయినా గెలుస్తాడు. కానీ ఓడిపోవడం కంటే గెలవడం బెటర్ కదా. ఓడిపోతే అది జీవితంలో జగన్మోహన్ రెడ్డికి మచ్చ. కాబట్టి ఖచ్చితంగా వేరొక చోట నుంచి పోటీ చేయాలని కూడా కొంతమంది ఆ దగ్గర వ్యక్తులు సూచించినట్టుగా తెలిసింది. దీని మీద కూడా తర్జన భర్జన పడుతున్నారు. వాస్తవానికి షర్మిల ఇంకా ప్రకటన చేయలే, నేను రాజకీయంగా వచ్చే ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాము, నేను కన్నా పులివెందుల నుంచి పోటీ చేస్తున్నానని ప్రకటిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఆలోచన చేస్తాడు. ప్రస్తుతానికి సందిగ్ధంలో ఉన్నాడు. ఇదే సమయంలో సునీత అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా భారతీ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధీమా. కానీ ఇప్పుడు సునీత గారు అక్కడి నుంచి పోటీ దిగితే భారతీ రెడ్డి ఓటమి కూడా ఖాయం. ఎందుకంటే అక్కడ సునీత అనే క్యాండిడేట్ నిలబడితే పార్టీ సపోర్ట్ ఉన్నా లేకపోయినా సునీతకు సానుభూతి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇటుపక్క నుంచి ఎవరు పోటీ చేసినా ఓడిపోవటం ఖాయం. ఒకవేళ నిజంగా సునీత గారు పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇవ్వచ్చు, సునీత వరకు కూడా మద్దతు ఇవ్వచ్చు. ఎందుకంటే వివేక హత్యకు దో దోషులు ఎవరైతే ఉన్నారో వారు శిక్ష పడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి భావిస్తుంది. ఆ నేపథ్యంలో వారికి మద్దతు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి సభకేమో జనాన్ని బలవంతంగా తరలించినా రాలా పులివెందులో బస్టాండ్ ఓపెనింగ్కి. కానీ చంద్రబాబు గారు ప్రాజెక్టులు పర్యటనకి వెళ్ళినప్పుడు జనం తండోపతండాలుగా వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే ఒకటి రైతులు తీవ్రంగా నష్టపోవడం ఒకటైతే, వివేక హత్య కేసు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వారంతా కూడా ఇప్పుడు చంద్రబాబు వైపు తిరిగారు. జగన్మోహన్ రెడ్డిని నమ్మిన వాళ్ళు ఈసారి మోసపోయామని చెప్పి జగన్ చంద్రబాబుకి అండగా నిలబడినట్టుగా తెలిసింది. ఏది ఏమైనా సునీత షర్మిల గన పోటీ చేస్తే అది వైసీపీ పార్టీకి పెను ప్రమాదంగా మారుతుంది. అటు కడప ఎంపీ కానివ్వండి, ఇటు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, నష్టపోవటం ఖాయం. నష్ట నివారణ జరగాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేరొక చోట నుంచి పోటీ చేయాలి. ఇక ఇక్కడ నుంచి భార్యను ఎంపీ అభ్యర్థిగా దింపినా కానీ సునీత పోటీ చేస్తే గెలుపు అనేది అసాధ్యం. ఇప్పటి వరకు వీరు అధికారికంగా పోటీ చేస్తామని ప్రకటించలేదు, బట్ చేయట్లేదని ఖండించలేదు కూడా, వార్తలు వచ్చినా కూడా ఖండించలా. అంటే పోటీ చేసే ఆలోచనలో ఉన్నమాట వాస్తవం. congress హైకమాండ్ కూడా జగన్మోహన్ రెడ్డిని బలంగా కొట్టాలంటే వీరిరువుని ఉపయోగించుకుని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే నా బలంగా భావిస్తున్నాడు, కడప పులివెందుల ప్రాంతాలు నా బలమని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, అక్కడే కొట్టాలి, అక్కడ కొడితేనే కంచుకోటలకు బీటలు వారతాయని చెప్పి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఒకసారి కంచుకోటలకు టీడీపీ బీటలు వారించింది. బీటెక్ రవి ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలవటం అనేది ఆ రోజుల్లో పెను ప్రకంపనలు సృష్టించింది. ఇప్పుడు గాన పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే అది రికార్డుగా మిగిలిపోతుంది. ఏది ఏమైనా వీరిరువురి రూపంలో జగన్మోహన్ రెడ్డికి తీవ్ర ప్రమాదం పొంచి ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఆ కక్కలాక మింగలాక ముందు నుయ్యి వెనక్కి పోయేలాగా ఉంది. ముందుకు వెళ్ళలేడు, అలాగని వెనక్కి రాలేడు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అయితే ఉన్నాడు. వైసీపీ వర్గాలను తీవ్ర ఆవేదనకైతే ఈ అంశాలు గురి చేస్తున్నాయి. మరి వీళ్ళు పోటీ చేస్తారా లేదా, ఒకవేళ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వారిని ఎదుర్కొంటారనేది మాత్రం వేచి చూడాలి.